అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ బఖర 70వ వివరణ 6వ రుకు. అంటే మీ మనుషుల్లో ఎవరైతే ఆవు దూడను ఆరాధ్య దైవంగా మార్చుకుని దాన్ని పూజించారో వారిని అంతమొందించండి అని అర్థం. ఇక్కడ సూచించిన సంఘటన వివరాలు ఏమిటంటే, హజరత్ మూసా అలైహిస్సలాంను 40 రేయింబవళ్ల ఒప్పందంపై తూర్ పర్వతానికి పిలిపించినప్పుడు బనీ ఇస్రాయిల్ ప్రతినిధులు 70 మందిని కూడా వెంటబెట్టుకు రమ్మని ఆదేశించడం జరిగింది. ఆ తర్వాత అల్లాహ మూసా అలైహిస్సలాంకు గ్రంథాన్ని, పురుషాన్ని, విచక్షణ జ్ఞానాన్ని ప్రసాదించినప్పుడు ఆయన దాన్ని ఆ ప్రతినిధుల ముందు ఉంచారు. ఆ సందర్భంలో కొందరు తుంటరులు, దైవం నీతో సంభాషించిన విషయాన్ని మేము కేవలం నీ మాట మీదుగా ఎలా నమ్మడం అని ప్రశ్నించారని, దానికి అల్లాహ్ ఆగ్రహం అవతరించి వారిని శిక్షించడం జరిగిందని దివ్య ఖురాన్ అంటోంది. కానీ బైబిల్ చెప్పేది ఏమంటే, ఇశ్రాయేలీయులు దేవుని చూచిరి, ఆయన పాదముల క్రింద నిగనిగలాడు నీలమయమైన వస్తువు వంటిదియు ఆకాశమండలపు తేజము వంటిదియు ఉండెను. ఆయన ఇశ్రాయేలీయులలోని ప్రధానులకు ఏ హానియు చేయలేదు. వారు దేవుని చూచి అన్నపానములు పుచ్చుకొనిరి. నిర్గమకాండము 24వ అధ్యాయం 10, 11 సూక్తులు. తమాషా ఏమిటంటే, అదే గ్రంథంలో ఇంకా కాస్త ముందుకు వెళ్ళి రాసిన దాని ప్రకారం హజరత్ మూసా అలైహిస్సలాం దైవంతో మహిమాన్వితమైన నీ దివ్యతేజాన్ని నాకు చూపుమని ఆర్థించినప్పుడు ఆయన నీవు నన్ను చూడలేవు అని అన్నాడు. నిర్గమకాండము 33వ అధ్యాయం 18, 23 సూక్తులు. అంటే ఎండ నుండి కాపాడుకోవడానికి మీకు ఎలాంటి రక్షణ లభ్యం కానటువంటి సీనాయి ద్వీప కల్పన మేము మేఘాల ద్వారా మీ రక్షణకై ఏర్పాట్లు చేశాము అని భావం. ఈ సందర్భంలో గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, బనీ ఇస్రాయిల్ ప్రజలు లక్షలాది సంఖ్యలో ఈజిప్టు నుండి బయలుదేరి వచ్చారు. సీనాయిలో ఇండ్ల విషయం అలా ఉంచి తలదాచుకోవడానికి వారి వద్ద గుడారాలు లేవు. వారి వద్ద గుడారాలు కూడా లేవు. ఆ కాలంలో దైవికంగా సుదీర్ఘ కాలం వరకు ఆకాశాన్ని మేఘావృతం చేసి ఉండకపోయినట్లయితే ఆ జాతి ఎండ వల్ల మాడి నాశనమైపోయేది.
మన్నస్సల్వ అనేవి ప్రకృతి సిద్ధమైన ఆహారాలు. అవి ఆ ప్రజలకు శరణార్థులుగా ఉన్న కాలంలో 40 ఏళ్ల వరకు నిరంతరాయంగా లభించాయి. మన్ అనేది ధనియాల్లాంటి వస్తువు, మంచులా కురిసేది, భూమిపై పడి ఘనీభవించేది. సల్వా అనేది కోడిని పోలిన చిన్న పక్షి. దైవకృప వల్ల ఇవి ఎంత విరివిగా లభించేవి అంటే ఒక జాతికి జాతే మొత్తం కేవలం ఈ ఆహారాల ఆధారంగానే జీవితం కొనసాగించింది. దానికి ఆకలి బాధ భరించవలసిన దుర్దశ రాలేదు. నిజానికి నేడు ఎంతో నాగరికమైన దేశంలోనూ కొన్ని లక్షల మంది శరణార్థులు అకస్మాత్తుగా వచ్చి పడ్డారంటే వారి ఆహారంకై ఏర్పాట్లు చేయడం కష్టసాధ్యమైపోతుంది. మన్నస్సల్వాలను గురించి సవివరంగా తెలుసుకునేందుకు బైబిల్ నిర్గమకాండము 16వ అధ్యాయం, సంఖ్యాకాండము 11 అధ్యాయం 7, 9, 31 సూక్తులు, 32వ సూక్తి, యెహోషువ 5వ అధ్యాయం 12వ సూక్తిని చూడండి. ఈ నగరం అంటే ఏ నగరమో ఇంతవరకు రూఢమవలేదు. దీని ప్రస్తావన వచ్చిన సంఘటనల పరంపర బనీ ఇస్రాయిల్ సీనాయి ద్వీపకల్పంలోనే ఉన్న కాలానికి సంబంధించినది. అందువల్ల అధికాంశం ఆ బస్తీ అదే సీనాయి ద్వీపకల్పంలోని ఓ నగరమై ఉండటం సంభవం. కానీ అది ఎరీహుకు ఎదురుగా జోర్డాన్ నది తూర్పు తీరాన ఉన్న షిత్తీం అన్న నగరం కూడా కావచ్చు. బైబిల్ ప్రకారం ఈ నగరాన్ని బనీ ఇస్రాయిల్ ప్రజలు హజ్రత్ మూసా అలైహిస్సలాం జీవితం చివరి భాగాన జయించి అక్కడ అనేక దౌష్ట్యాలకు పాల్పడ్డారు. ఫలితంగా దైవం వారిపైకి అంటువ్యాధుల మహమ్మారిని పంపాడు. అప్పుడు 24,000 మంది హతమయ్యారు. సంఖ్యాకాండం 25వ అధ్యాయం 1-8 సూక్తులు. అంటే దౌర్జన్యపరులు, దుర్మార్గులైన విజేతల్లా పొగరుమోతలుగా ప్రవేశించరాదని, దానికి భిన్నంగా దైవభక్తులుగా వినయం ఉట్టిపడే దర్పంతో ప్రవేశించాలని ఆదేశించటం జరిగింది. ప్రవక్త మహానీయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మక్కాను జయించినప్పుడు మక్కాలో ప్రవేశించిన మాదిరిగా అన్నమాట. హిత్తతున్ అన్న దానికి రెండు అర్థాలు సాధ్యం. ఒకటి, దైవ సన్నిధిలో తమ అపరాధాలకు మన్నింపును వేడుకుంటూ పోవాలని. రెండు, లూటీ జరుపుతూ హత్యాకాండకు పాల్పడుతూ పోవడానికి బదులు నగరవాసుల పట్ల మన్నింపును, సామాన్య క్షమాభిక్షను ప్రకటిస్తూ పోవాలని.
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ బఖర 70వ వివరణ 6వ రుకు. అంటే మీ మనుషుల్లో ఎవరైతే ఆవు దూడను ఆరాధ్య దైవంగా మార్చుకుని దాన్ని పూజించారో వారిని అంతమొందించండి అని అర్థం. ఇక్కడ సూచించిన సంఘటన వివరాలు ఏమిటంటే, హజరత్ మూసా అలైహిస్సలాంను 40 రేయింబవళ్ల ఒప్పందంపై తూర్ పర్వతానికి పిలిపించినప్పుడు బనీ ఇస్రాయిల్ ప్రతినిధులు 70 మందిని కూడా వెంటబెట్టుకు రమ్మని ఆదేశించడం జరిగింది. ఆ తర్వాత అల్లాహ మూసా అలైహిస్సలాంకు గ్రంథాన్ని, పురుషాన్ని, విచక్షణ జ్ఞానాన్ని ప్రసాదించినప్పుడు ఆయన దాన్ని ఆ ప్రతినిధుల ముందు ఉంచారు. ఆ సందర్భంలో కొందరు తుంటరులు దైవం నీతో సంభాషించిన విషయాన్ని మేము కేవలం నీ మాట మీదుగా ఎలా నమ్మడం అని ప్రశ్నించారని, దానికి అల్లాహ్ ఆగ్రహం అవతరించి వారిని శిక్షించడం జరిగిందని దివ్య ఖురాన్ అంటోంది. కానీ బైబిల్ చెప్పేది ఏమంటే, ఇశ్రాయేలీయులు దేవుని చూచిరి, ఆయన పాదముల క్రింద నిగనిగలాడు నీలమయమైన వస్తువు వంటిదియు ఆకాశమండలపు తేజము వంటిదియు ఉండెను. ఆయన ఇశ్రాయేలీయులలోని ప్రధానులకు ఏ హానియు చేయలేదు. వారు దేవుని చూచి అన్నపానములు పుచ్చుకొనిరి. నిర్గమకాండము 24వ అధ్యాయం 10, 11 సూక్తులు. తమాషా ఏమిటంటే, అదే గ్రంథంలో ఇంకా కాస్త ముందుకు వెళ్ళి రాసిన దాని ప్రకారం హజరత్ మూసా అలైహిస్సలాం దైవంతో మహిమాన్వితమైన నీ దివ్యతేజాన్ని నాకు చూపుమని ఆర్థించినప్పుడు ఆయన నీవు నన్ను చూడలేవు అని అన్నాడు. నిర్గమకాండము 33వ అధ్యాయం 18, 23 సూక్తులు. అంటే ఎండ నుండి కాపాడుకోవడానికి మీకు ఎలాంటి రక్షణ లభ్యం కానటువంటి సీనాయి ద్వీప కల్పన మేము మేఘాల ద్వారా మీ రక్షణకై ఏర్పాట్లు చేశాము అని భావం. ఈ సందర్భంలో గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, బనీ ఇస్రాయిల్ ప్రజలు లక్షలాది సంఖ్యలో ఈజిప్టు నుండి బయలుదేరి వచ్చారు. సీనాయిలో ఇండ్ల విషయం అలా ఉంచి తలదాచుకోవడానికి వారి వద్ద గుడారాలు లేవు. వారి వద్ద గుడారాలు కూడా లేవు. ఆ కాలంలో దైవికంగా సుదీర్ఘ కాలం వరకు ఆకాశాన్ని మేఘావృతం చేసి ఉండకపోయినట్లయితే ఆ జాతి ఎండ వల్ల మాడి నాశనమైపోయేది.
మన్నస్సల్వ అనేవి ప్రకృతి సిద్ధమైన ఆహారాలు. అవి ఆ ప్రజలకు శరణార్థులుగా ఉన్న కాలంలో 40 ఏళ్ల వరకు నిరంతరాయంగా లభించాయి. మన్ అనేది ధనియాల్లాంటి వస్తువు, మంచులా కురిసేది, భూమిపై పడి ఘనీభవించేది. సల్వా అనేది కోడిని పోలిన చిన్న పక్షి. దైవకృప వల్ల ఇవి ఎంత విరివిగా లభించేవి అంటే ఒక జాతికి జాతే మొత్తం కేవలం ఈ ఆహారాల ఆధారంగానే జీవితం కొనసాగించింది. దానికి ఆకలి బాధ భరించవలసిన దుర్దశ రాలేదు. నిజానికి నేడు ఎంతో నాగరికమైన దేశంలోనూ కొన్ని లక్షల మంది శరణార్థులు అకస్మాత్తుగా వచ్చి పడ్డారంటే వారి ఆహారంకై ఏర్పాట్లు చేయడం కష్టసాధ్యమైపోతుంది. మన్నస్సల్వాలను గురించి సవివరంగా తెలుసుకునేందుకు బైబిల్ నిర్గమకాండము 16వ అధ్యాయం, సంఖ్యాకాండము 11 అధ్యాయం 7, 9, 31 సూక్తులు, 32వ సూక్తి, యెహోషువ 5వ అధ్యాయం 12వ సూక్తిని చూడండి.